అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మాది చిక్కుడుకాయ కూర. చిక్కుడుకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ, టమాటో కటింగ్. హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కర్రీ అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ. చిక్కుడుకాయ సూపర్ ఉండాలి. మరి ఎట్లా ఉంటుందో కథ, సూపర్ ఉంటుంది, ఎందుకు ఉండదు. నెక్స్ట్ టమాటా. చిక్కుడుకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయాలని కోరుతున్నాము. మా వైపు బయట పోయింది ఫ్రెండ్స్, కూర మారిపోతుంది ఫ్రెండ్స్. మీరు అట్లా చేసుకోకండి ఫ్రెండ్స్. లైట్గా కారం, ఉప్పు వేసుకోవాలి.
మా గారు నీళ్ళు తక్కువ ఉంది ఫ్రెండ్స్, బాగా పెరగాలి.
మొత్తానికైతే కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ రైస్లో తినాలి.